ఒకే ఒక్క పచ్చిమిర్చి మొక్క చూడండి ఎన్ని కాయలు కాసాయో. ఇదైతే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న ఒక్క మొక్కేనండి. ఒక్క మొక్కకే దాదాపుగా పావు కేజీ పచ్చిమిరపకాయల వరకు కాసాయి. చాలా బాగా కాసాయండి. అది మరి విత్తనం తీరో ఏమో కానీ, ఆ నేల తీరో కానీ చాలా బాగా కాసాయి.
హాయ్ అండి, నేను Rama.
హాయ్ అండి, నేను Rama.
Welcome back to our channel thoughts.
Welcome back to our channel TAAM thoughts.
పచ్చిమిరపకాయలు ఒకే ఒక్క మొక్క కనపడుతుంది.
ఈ పచ్చిమిరపకాయలు చూసారా, కోసాను అనమాట. ఇప్పుడు ఎన్ని ఉంటాయా అని. ఆ ఒక్క మొక్కే, అసలు వేరే మొక్కలు కూడా లేవు. అది కూడా పచ్చిమిరపకాయ, అదే ఎండు మిరపకాయ గింజ అటు వేస్తే పడి మొలిచిన మొక్క అనమాట. కోస్తున్నా చూడండి, చూడండి దగ్గరగా చూపిస్తున్నాను. ఎన్ని కాయలు అవుతాయో చూద్దామని చెప్పేసి కోస్తున్నా. మా అమ్మని అడిగాను ఏం చేస్తున్నావు అంటే, కనీసం పాదు కూడా చేయదంటండి, చేయలేక. మరి మిరప తోటల్లో ఎన్నెన్ని మందులు కొడుతుంటేనో కాస్తున్నాయి అన్నమాట మిరపకాయలు. కానీ ఇక్కడ చూడండి ఒక్క మొక్కే, ఎలాంటి మందు లేదండి. మందు అయితే కొట్టనే కొట్టలేదంట. కాకపోతే ముడత వస్తుందని చెప్పేసి ఇది పాల్డాల్ పౌడర్ ఉంటుంది చూసారా, గమాక్సిన్, అది మటుకు పైన స్ప్రే చేసిందంట ఒక్కసారి. ఇదిగోనండి ఆకుల మీద కూడా కనిపిస్తుంది కదా తెల్ల తెల్లగా, అదనమాట. ఇదిగోండి ఆకుల మీద కనిపిస్తుంది చూసారా, అదేనమాట పాల్డాల్ పౌడర్. చూడండి ఎంత ఒత్తుగా కాసిందో. ఇలాంటి పచ్చిమిరపకాయ మొక్క ఒకటి కానీ రెండు కానీ ఉంటే ఇంకా అసలు పచ్చిమిర్చి అనేది కొనుక్కోనక్కర్లేదు కదా. ఈ సీడ్ కూడా చాలా మంచిదండి. మరీ కారము ఉండదు, మరీ చప్పగా ఉండదన్నమాట. చాలా మంచి సీడు ఇది. ఎండు మిరపకాయలు చేసి నేను కూడా మా ఇంటి దగ్గర కూడా వేయాలండి ఈ విత్తనం. నాకైతే ఈ పచ్చిమిరపకాయలు ఎంత బాగా నచ్చాయి అన్నమాట ఈ మొక్క. మా అమ్మ పెంచిన ఈ పచ్చిమిరపకాయ మొక్క వీడియో మీకు నచ్చిందండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వస్తుందన్నమాట ఎప్పటికప్పుడు. ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూసినందుకు thank you అండి. నెక్స్ట్ ఇంకో మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు కూడా బాయ్.